అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. 2026వ సంవత్సరంలో అకాల వర్షాలు ఎప్పుడు పడే అవకాశం ఉంది, ఏ నెలలో అధికంగా ఉండే అవకాశం ఉంది, వడగళ్ల వర్షాలు ఎప్పుడు ఎక్కువగా మనం చూసే అవకాశం ఉంది 2026వ సంవత్సరంలో అనేది వర్షాల గురించి తెలుసుకుందాం. ఎపిసోడ్ నెంబర్ 6 అంటే ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా మనం చూసుకుంటే ప్రతి సంవత్సరం కూడా అకాల వర్షాలు మార్చ్, ఏప్రిల్, మే నెలలో ఎక్కువగా నమోదవుతూ ఉంటాయి. కాబట్టి గత సంవత్సరాల డేటా ఆధారంగా 2026వ సంవత్సరంలో ఏ విధంగా ఏ నెలలో అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి మీకు ఈ వీడియోలో క్లియర్ కట్గా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే 2026వ సంవత్సరంలో మనకి జనవరి నెల, ఫిబ్రవరి నెల సాఫీగా సాగిపోతుంది. అంటే తక్కువగా వర్షాలు, ఎలాంటి వడగళ్ళ వర్షాలు లేకుండా మనకి పూర్తిగా ముగిసిపోతుంది. కానీ మనం చూసుకుంటే ఫిబ్రవరి నుంచి కూడా మెల్లిమెల్లిగా ఎండల తీవ్రత మొదలై మార్చి నెల వచ్చేసరికి పీక్ అంటే పతాక స్థాయిలో ఎండల తీవ్రత అయితే మారుతుంది. కాబట్టి ఎప్పుడైతే ఎండల తీవ్రత ఉదయం సమయంలో, మధ్యాహ్నం సమయంలో భారీగా 40 డిగ్రీలు, 37 డిగ్రీలు నుండి 43, 45 డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రతలు ఉదయం మధ్యాహ్నం సమయంలో నమోదవుతాయో ఆ సందర్భంలో సాయంత్రం రాత్రి సమయాల్లో ఒక్కసారిగా వాతావరణ మార్పులు చెంది ముఖ్యంగా క్యుములోనియస్ మేఘాలు ఏర్పడి ముఖ్యంగా వడగళ్లతో కూడిన వర్షాలు పలు జిల్లాల్లో మనకి నమోదవటానికి 2026వ సంవత్సరంలో కూడా ఆస్కారం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఏ ఏ జిల్లాల్లో ఏ ఏ ప్రాంతాల్లో అధికంగా వర్షాలు ఉండటానికి అవకాశాలు గత సంవత్సరం డేటా ప్రకారం మనం ఉంది అని మనం చూసుకుంటే ముఖ్యంగా కొండల ప్రాంతాల్లో, రాయలసీమ లాంటి ప్రాంతాల్లో, హైదరాబాద్ నగరం లాంటి ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ఉత్తర తెలంగాణ ప్రాంతాల్లో మనకి క్యుములోనియస్ మేఘాలు అధికంగా ఏర్పడి సాయంత్రం రాత్రి సమయాల్లో అధికంగా వడగళ్లతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు మార్చి 15 తర్వాత ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మనకి జనవరి, ఫిబ్రవరి, మార్చి ఫస్ట్ హాఫ్లో మనకి తక్కువగా వర్షాలు ఉంటాయి. జనవరి మొత్తం కూడా చలి తీవ్రత అధికంగా ఉంటుంది. ఫిబ్రవరి నుంచి కూడా ఎండల తీవ్రత పెరుగుతుంది. మార్చి మొదటి వారం, రెండో వారం నుంచి ఎండల తీవ్రత పీక్గా దాదాపు 40 డిగ్రీలు ఉంటుంది. కానీ మూడో వారం వచ్చేసరికి 40 డిగ్రీల నుంచి 46 డిగ్రీల మధ్యలో అత్యధికమైన ఎండల తీవ్రతతో పాటుగా వర్షాల తీవ్రత అయితే మూడో వారం నుంచి, మార్చి మూడో వారం నుంచి మొదలవటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి వర్షాలు మొదలయ్యే ముందు మీ అందరికీ 10 రోజుల ముందు అప్డేట్ ఇస్తాను. ఇది కేవలం గత సంవత్సరాల డేటా ఆధారంగా మనకి ఏ నెలలో అధికంగా వర్షాలు ఉండటానికి అవకాశాలు ఉన్నాయి అనేది ఒక క్లారిటీ మాత్రమే. కాబట్టి ఇది వర్షాల గురించి మీ అందరికీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం జరుగుతుంది. కానీ ప్రస్తుతానికి మనం చూసుకుంటే అకాల వర్షాలు మాత్రం ముఖ్యంగా మార్చ్, ఏప్రిల్, మే నెలలో అధికంగా నమోదయ్యే అవకాశం ఉంది. ఈ అకాల వర్షాలు ముఖ్యంగా మనం చూసుకుంటే నల్లమల్ల పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా అరకు పరిసర ప్రాంతాలు, రంపచోడవరం ఈ ఏజెన్సీ ఏరియాల్లో కానీ, రాయలసీమ ప్రాంతంలో కానీ, అలాగే ముఖ్యంగా హైదరాబాద్ నగరంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలోని ఉత్తర తెలంగాణ ప్రాంతాలు అంటే ఆదిలాబాద్ ఇలాంటి ప్రాంతాలు, కొండ చర్యలు ఉన్న ప్రాంతాల్లో చాలా చోట్ల అత్యధికమైన వర్షాలు ఉంటాయి. ఈవెన్ కోస్తాంధ్రలో కూడా మనకి ఏప్రిల్, మే నెలలో అధికంగా కోస్తాంధ్ర జిల్లాల్లో వర్షాలు ఉండబోతున్నాయి. కాబట్టి మనకి అకాల వర్షాలు మాత్రం ఈ సంవత్సరం కూడా 2026 సంవత్సరంలో కూడా మార్చ్, ఏప్రిల్, మే నెలలో అధికంగా ఉండబోతున్నాయి. దాని గురించి వర్షాలు మొదలైనప్పుడు 10 రోజుల ముందు మీకు అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే 2025వ సంవత్సరంలో ఏ విధంగా అయితే అకాల వర్షాలు కొనసాగాయో 2026వ సంవత్సరంలో కూడా అదే స్థాయిలో అకాల వర్షాలు, అలాగే సాయంత్రం రాత్రి సమయాల్లో పలు ప్రాంతాల్లో వడగళ్ళు కూడా మనకి నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఫస్ట్ హాఫ్ వరకు వర్షాలు లేనప్పటికీ కూడా మార్చ్ సెకండ్ హాఫ్ నుంచి వర్షాలు మొదలవుతాయి. అలాగే ఏప్రిల్, మే నెల వరకు అకాల వర్షాలు కొనసాగుతాయి. June, July, August, September, October వరకు నైరుతి ఋతుపవనాల ప్రభావంతో వర్షాలు, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో వర్షాలు. అంటే మార్చ్ సెకండ్ హాఫ్ నుంచి కూడా మళ్ళీ వర్షాలు పునః ప్రారంభం అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. వర్షాల గురించి తెలుసుకుందాం. ఎపిసోడ్ నెంబర్ 7లో ఇంకొక మెరుగైన అప్డేట్ గురించి మీకు వివరించే ప్రయత్నం అయితే జరుగుతుంది. Thank you అండి.